హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మా పాపకైతే కైమా తెచ్చానండి. మేక కైమా వండాను. బాలింతరాలకి కైమా, గసగసాలు, బీరకాయ, ధనియాల కారం, ఇలా ఎన్నో ఆనపకాయ అలా అనేసి కొన్ని కొన్ని ఆకుకూరలు అన్ని రకాలు కూడా పెట్టుకోవచ్చండి, తినచ్చు. పిల్లకి మరి బలం ఉండాలి కదండి. అందుకని అయితే నేను ఈరోజు మేక కైమా వండానండి. ఈరోజు గానుగ నూనెతో మసాలా కూడా ఎక్కువ ఏమీ వేయకూడదు, ఓన్లీ ధనియాలు, జీలకర్ర. ఆల్రెడీ వెల్లుల్లి మనం వెల్లుల్లిపై పొట్టు వలిచేసుకొని శుభ్రం చేసుకొని అలా నూనెలో బాగా వేగించుకుంటే బాగుంటుంది. అప్పుడైతే కైమా వేసుకొని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. ఆ కైమా వేసి బాగా వేగనివ్వాలండి, వాటర్ గట్రా వేయకుండా. మసాలా వేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా వేగనివ్వాలి. నూనెలోనే మరిగించాలి. కర్రీ అంతా కూడా నూనెనండి, ఇంకా వాటర్ అయితే వేయకూడదు కదా మరి. అందుకని బాలింతరాలకైతే చాలా బాగా మంచిది. ఇలా పెడితే మాత్రం తొందరగా కోలుకుంటారు. అలాగే ఒక మూడు నెలలైనా సరే మనం బాలింతరాలకి చాలా బాగా పెట్టుకోవాలి, బాగా తినాలి. ఎందుకంటే బలం రావాలి కదండి, రక్తం పడాలి. అందుకే నేను ప్రతిరోజు కూడా నేను ఏం వండుతున్నానో బాలింత కూరలు మీకు చూపిద్దామనేసి నేనైతే వీడియో తీస్తున్నాను అప్పుడప్పుడు. ఈరోజైతే కైమా అయితే తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, అంతా వీడియో అంతా చూసాక చెప్పండి ఎలా ఉందనేది కర్రీ. అయితే ఇంకా భోజనం తీయడం కుదరలేదు, ఓన్లీ వండేటప్పుడు మాత్రం తీసాను అంతే. చాలా సింపుల్ అన్నమాట. సింపుల్గా అలా చేసుకుంటే ఎక్కువ మసాలాలు కారాలు గట్రా ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే బేబీకి విరోచనాలని గట్రా వస్తాయండి. అందుకనేసి ఇంకా ఓన్లీ కొంచెం పసుపు వేసుకోవాలి అంతే. అలాగే కొంచెం సాల్ట్, టేస్ట్కి అయితే కొంచెం కరివేపాకు వేసాను నేనైతే. అంతేనండి బాలింత పత్యం కూర, గానుగ నూనెతో మేక కిల్లి కూర అండి. చాలా టేస్టీగా ఉంది చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం తినేసాం కదా మనం, అందుకనేసి దాని టేస్ట్ అయితే మనకు తెలుస్తుంది, కన్న వాళ్ళకి తెలియదు కదా, అందుకే బాగా తెలుస్తుంది అనేసి చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, కర్రీ ఎలా ఉందనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.